TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. ఈరోజు కొంచెం సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైంది Live, క్షమించాలి. చివరి వరకు పోరాటం. బీసీ రిజర్వేషన్లకు హైకోర్టు నో చెప్తే సుప్రీంకోర్టు. న్యాయపోరుకు సిద్ధమైన రాష్ట్ర సర్కార్ అన్ని అవకాశాలు చేజారాకే పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. ఇప్పటికే నేతలు కేడర్కు పార్టీ సంకేతాలు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కేటాయింపు విషయంలో హైకోర్టు నుంచి నెగటివ్ తీర్పు వస్తే వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సర్కారు సిద్ధమవుతున్నది. ఈ మేరకు కాంగ్రెస్ అధిష్టానం సంకేతాలు ఇచ్చినట్లు పార్టీ వర్గాల్లో డిస్కషన్ జరుగుతున్నది. బుధవారం జరిగిన విచారణలో ఎన్నికల ప్రక్రియపై హైకోర్టు ఎలాంటి కామెంట్స్ చేయలేదు. దీంతో షెడ్యూల్ ప్రకారం ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం రెడీ అయింది. అయితే నేడు జరిగే విచారణలో బీసీ రిజర్వేషన్లను పెంపు విషయంలో హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేస్తే వెంటనే సుప్రీంకు వెళ్లేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. రిజర్వేషన్ల పెంపు విషయంలో హైకోర్టు నుంచి పాజిటివ్ తీర్పు వస్తుందనే ధీమాలో కాంగ్రెస్ సర్కారు ఉంది. అందులో భాగంగానే ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయడంతో పాటు నామినేషన్ నామినేషన్ల ప్రక్రియను కొనసాగించేందుకు కావలసిన ఏర్పాట్లు చేశారు. ఒకవేళ హైకోర్టు బీసీ రిజర్వేషన్లు పెంచుతూ జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిదిను కొట్టివేస్తే మాత్రం వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తున్నది. మొత్తానికైతే రిజర్వేషన్ల విషయంలో ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా కొంత క్లారిటీగా ఉంది. ఒకవేళ కోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే సుప్రీంకోర్టుకు పోవడానికి సిద్ధంగా ఉంది, లేదంటే ఆఖరికి పార్టీ పరంగానే రిజర్వేషన్లు ఇచ్చి ముందుకు పోయే ఆలోచన ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంది. అయితే కొంతమంది బాధ అంటే వాదనే అనుకోండి, వాళ్ళ యొక్క బాధ ఏంటంటే ఒకవేళ మహారాష్ట్రలో లాగా ఎన్నికలు జరిగిన తర్వాత రద్దు చేస్తే పోటీ చేసిన అభ్యర్థులు నిజంగా డబ్బు ఎట్లా ఎంత కాదన్నా డబ్బుతో కూడుకున్న వ్యవహారం ఎలక్షన్ అంటే. ఈ కొత్తగా వచ్చి బీసీ అవకా బీసీ రిజర్వేషన్లో పోటీ చేసిన వాళ్ళు నిజంగా అది రద్దు అయితే వాడికి ఉన్నది ఎకరము అర్ధ ఎకరము అమ్ముకొని ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం నిలబడే వాళ్ళు ఉంటారు, అన్ని రకాలు ఉంటారు. ఏ రకంగానైనా ఎలక్షన్ ఖర్చు అయ్యి ఆ పదవి రద్దు అయితే ఎవరికైనా ఆర్థికంగా భారమే. కాబట్టి ఈ రకంగానన్నా ఎన్నికలలో కొంత సంస్కరణలు వస్తే సంతోషపడదాం. ఎవరు కూడా డబ్బు పెట్టకుండా పోటీ చేస్తే ఏ సమస్య ఉండదు. ఇట్లనన్నా ఎన్నికలలో ఏమైనా మార్పు వస్తుందో చూద్దాం. ఇబ్బడి ముబ్బడిగా రియల్ ఎస్టేట్ చేసో ఇంకోటి చేసో ఎవడన్నా డబ్బు సంపాదించుకున్నాడు అంటే వాడిని అయితే వాడు ఆపలేరు. కానీ జనరల్గా ఈ ఎలక్షన్కి గ్యారంటీ లేదు కాబట్టి ఈసారన్నా డబ్బు ఖర్చు చేయకుండా జనాలకు మీ వ్యక్తిత్వాన్ని జనాలకు చెప్పుకొని ఏం మంచి చేస్తారో అభివృద్ధి చేస్తారో చెప్పుకొని నిలబడండి. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోకండి.
కొంతమందికి వీళ్ళ విషయంలో, ఇప్పుడు బీసీల విషయంలో అగ్రవర్ణాలలో మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే వీళ్ళ బల్పు వంగాలంటే ఎలక్షన్ జరగాలి, తర్వాత రద్దు కావాలి అని అగ్రవర్ణాలలో కూడా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకు తెలియాలి రాజకీయం అంటే ఏందో, వాళ్ళకి అర్థం కావాలి. ఇవాళ అందరిని విమర్శించడం కాదు, పోటీ చేస్తే తెలుస్తుంది ఎంత అప్పు అవుతుందో, ఎంత ఖర్చు అవుతుందో, ఎట్లా నిలబడతారో అనేది ఒక కక్ష కసితోటి అగ్రవర్ణాల వాళ్ళు నేను మాట్లాడేది కూడా విన్నా కొంతమంది పేర్లు ఎందుకు, ఆ క్యాస్ట్ పేరు ఎందుకు, కానీ ఒక రకంగా వీళ్ళందరూ పోటీ చేయాలి, అందరు కూడా భూములు అమ్ముకోవాలి, ఆగం కావాలి. ఇక జీవితకాలంలో రాజకీయాల జోలికి రావద్దని బీసీల పట్ల కొంత ఇదితోనే అగ్రవర్ణాలు మాట్లాడుకుంటున్నారు. ఏదైనా కానీ ఇదన్న సంస్కరణలకు కొంత బాటలు వేస్తే సంతోషపడదాం. ఎందుకంటే ఈ ఓట్లు నోట్లకు సంబంధించి వ్యవహారం నడుస్తుంది కాబట్టి ఓట్లు స్వచ్ఛందంగా ప్రజలేసేలాగా ఈసారి కన్నా డబ్బులు ఖర్చు పెట్టకుండా నిలబడండి. ఏ తీర్పు అన్నా రాని, ఏదన్నా జరగని, పార్టీల పరంగా బీసీ రిజర్వేషన్ ఇస్తే ఇవ్వండి. ఒక్కటే బీసీలారా మీరు ఆలోచించండి, ఓట్లు చీలిపోకుండా ఒకే ఒక వ్యక్తి నిలబడేలాగా ఒక ప్రయత్నం చేయండి. ఏకగ్రీవాలు అయితే ఎట్లా కావు, కానీ ఒక ఈ బీసీల ఓట్లు చీలకుండా ఒక ప్రయత్నం చేయండి. మీ ఐక్యతను ప్రదర్శించండి. భవిష్యత్తులో మీకు నైన్త్ షెడ్యూల్లో కూడా రిజర్వేషన్లు పెట్టే ఛాన్స్ ఉంటుంది ఐక్యత కనబడితే. కులాలుగా విడిపోయి ఉన్నారు, బీసీలుగా వాస్తవంగా ప్రయత్నం చేస్తున్నారు, ఏదో పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నారు, కానీ ఏ కులం కూడా కలిసి లేదు. అన్ని కులాలు అగ్రవర్ణాలు కూడా అంతే, ఎవరు ఐక్యంగా ఏం లేరు. కాకపోతే ప్రతి రాజ్యాధికారంలో అగ్రవర్ణాలు ఎందుకుంటుందంటే ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నారు. ఇక మెజారిటీ ఓట్లున్న బీసీలలో కానీ ఎస్సీ ఎస్టీలలో కానీ ఆ ఐక్యత లేదు. రాజ్యాధికారం వైపు మనం ఎట్లా అడుగులేస్తే మనకు వస్తుందనే భావన కూడా వాళ్ళకి కలుగుతలేదు. ఎంతమంది మేధావులు ఉద్యమకారులు ఎన్ని చెప్పినా ఓటు నాటికి వచ్చే వరకు నోటే పనిచేస్తుంది, మందు ఈ ప్రభావాలు ఉన్నాయి. దీనివల్ల అది పోతే తప్ప ఈ ప్రజాస్వామ్యం కూడా బాగుపడదు, ప్రజలకు మేలు జరగదు. ఎన్డీఏ సీఎం అభ్యర్థిగా నితీష్ కుమార్, కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ ప్రకటన. ఎట్టకేలకు నితీష్ కుమార్ను ముఖ్యమంత్రిగా ప్రకటించారు. కానీ ఈ ప్రకటన జేడీయూకు సీట్లు మెజారిటీగా వస్తే తప్ప దానికి కట్టుబడి ఉండరు. తక్కువ వచ్చి బీజేపీ ఎక్కువ వస్తే బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఈ ప్రకటన ఎట్లా చేసిండ్రో కానీ అది జాతీయ స్థాయిలో వారి నిర్ణయం జరిగిందా, రాష్ట్ర పరంగానే చేసుకున్నారా? నితీష్ కుమార్ పట్ల మాత్రం ప్రజలకు పెద్దగా ఇది లేదు. చాలా కాలం ఆయన ముఖ్యమంత్రిగా చేసిండు కాబట్టి ఎలాంటి భ్రమలు లేవు. ఏజ్ కూడా ఫ్యాక్ట్ ఆయనకు సహకరిస్తలేదు. ఈ నితీష్ కుమార్ ప్రకటన బీజేపీకి అయితే, ఎన్డీఏ కూటమికి అయితే అది నష్టమైన ముచ్చటే. సరే, ఎలక్షన్ తర్వాత దాని గురించి చర్చిద్దాం.
మల్లోజుల వైపే దండకారణ్యం, సాయుధ పోరాట విరమణ పంతాకు మావోయిస్టు కేడర్లలో పెరుగుతున్న మద్దతు. డీకేలోని మూడు డివిజన్ కమిటీల నుంచి సమర్థన. నార్త్ జోన్లో బ్యూరో కంపెనీ పది, టెక్నికల్ విభాగాలు సైతం. వ్యతిరేకంగా ఉన్న దేవ్జీ, చంద్రన్న సహా పలువురు తెలంగాణ నేతలు వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. ఇంకా స్పష్టత లేని ఏపీ, జార్ఖండ్ తదితర రాష్ట్రాల వైఖరి. త్వరలో జనజీవన స్రవంతిలోకి సోను వర్గం. మిగతా వార్త ఏడో పేజీలో ఉంది. సాయుధ పోరాటానికి స్వస్తి చెప్తామంటున్న మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ ఎలియాస్ సోను ఎలియాస్ మల్లోజుల వేణుగోపాల్కు పార్టీ కేడర్ల నుంచి మద్దతు పెరుగుతున్నదా? దండకారణ్యంలోని విప్లవకారుల్లో మెజారిటీ సభ్యులు ఆయన వైపే ఉండడానికి నిర్ణయించుకున్నారా? ఆయన రాసిన ఇరవై రెండు ఇరవై రెండు పేజీల లేఖలోని అంశాలతో చాలామంది ఏకీభవిస్తున్నారా? ఇలాంటి ప్రశ్నలకు విశ్లేషకుల నుంచి అవుననే సమాధానమే వెలువడుతున్నది. మొత్తానికి మావోయిస్టు పార్టీ పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఆచరణలో చేసిన తప్పులకు జరిగిన నష్టం ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలి ఆ ఆలోచనతోని మల్లోజుల వేణుగోపాల్ గారు రాసిన ఇరవై రెండు పేజీల లేఖ అది మొత్తం చర్చలు జరిగి అందరు కూడా దాని వైపే ఆలోచించి ఎక్కువ శాతం మంది మావోయిస్టు శ్రేణులు సోను వెంటనే అంటే మల్లోజుల వేణుగోపాల్ వెంటనే నడిచేలాగా కనబడుతుందనేది ఈ వార్త సారాంశం. మిగతాది ఏడవ పేజీలో ఉంది, అది చదివే ప్రయత్నం చేద్దాం. మల్లోజుల వైపే దండకారణ్యం, సాయుధ పోరాట విరమణ పంతాకు మావోయిస్టు కేడర్లో పెరుగుతున్న మద్దతు. ఆయుధాలు వీడుతాం, మల్లోజుల శాంతి ప్రతిపాదనను సమర్థిస్తున్నాం, సింగరేణి కార్మిక సమాఖ్య పేరుతో మరో లేఖ రిలీజ్. ఆయుధాలను విడిచిపెట్టి శాంతియుతంగా చట్ట పరిధిలోకి పార్టీని తీసుకొచ్చేందుకు తాము సిద్ధమని సింగరేణి కార్మిక సమాఖ్య కార్యదర్శి అశోక్ పేరుతో మావోయిస్టులు మరో లేఖ విడుదల చేశారు. అందుకు కేంద్ర ప్రభుత్వం తమ వైపు నుంచి ప్రతినిధి వర్గాన్ని నియమిస్తే మావోయిస్టు పార్టీ నుంచి కూడా ప్రతినిధులను నియమిస్తామని పేర్కొన్నారు. పార్టీ కార్యదర్శి బసవరాజు సోను శాంతి చర్చల ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమని తెలిపారు. దీర్ఘకాలిక ప్రజాయుద్ధ మార్గంలో తమ పార్టీ తీవ్రంగా నష్టపోయిందని, ఇప్పుడు ఆయుధాలు త్యజించడం తప్ప వేరే మార్గం లేదని వెల్లడించారు. ఈ విషయాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు అర్థం చేసుకోవాలని కోరారు. మొత్తానికి సింగరేణి కార్మిక సమాఖ్య సీకాస ఒకనాడు ప్రత్యామ్నాయ వ్యవస్థని నడిపినటువంటి కార్మిక సంఘం వాళ్ళ నుంచి కూడా సోనుకు మద్దతుగా ఒక లేఖ రాసిండ్రు, ఆయుధాలు త్యజించడానికి సిద్ధంగా ఉన్నట్టు. వాస్తవంగా వాళ్ళు కలిసి మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది కాబట్టి నిజంగానే చర్చ అయితే జరగడానికి ఉపయోగపడుతుంది. ఆయుధాలు త్యజిస్తే స్వేచ్ఛ అయితే దొరుకుతుంది. అంత ఒక మహాసభ పెట్టుకొని కాన్ఫరెన్స్ లాగా పెట్టుకొని మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఒకరి పట్ల ఒకరికి నమ్మకాలు లేవు. చాలా చాలా సమస్యలున్నాయి. అందుకు తోడుగా ఆపరేషన్ కగారుతోటి చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అంటే కలిసి మాట్లాడుకోలేని ఆర్గనైజేషన్ పరంగా. ఇవన్నిటికంటే ఒకసారి త్యజించి ఆయుధాలు త్యజించి ఉండేవాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పోతారు. ప్రత్యామ్నాయం వైపు విప్లవోద్యమాన్ని నడపలేని వాళ్ళు కొనసాగుతారు. ఏం జరిగినా మొత్తానికైతే దండకారణ్యం మొత్తం సోను వెంటనే మెజారిటీ, అంటే మొత్తం కాకపోయినా మెజారిటీగా సోను మల్లోజుల వేణుగోపాల్ రెడ్డి సారీ వేణుగోపాల్ గారి వెంబడే నడుస్తున్నట్టుగా కనబడుతున్నది. అదేవిధంగా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. మల్లోజులకు వ్యతిరేకంగా తెలంగాణ. కాగా పీసీసీ సభ్యుడు దేవ్జీ, తిప్పిరి తిరుపతి, చంద్రన్న ఎలియాస్ పుల్లూరు ప్రసాదరావు సహా పలువురు తెలంగాణ నేతలు సోను పంతాను వ్యతిరేకిస్తున్నారని చెబుతున్నారు. ఇన్ని విజయాల తర్వాత సాయుధ పోరాట విరమణ అంటే అది నయా రిజనిజమేనని, ప్రజలకు ద్రోహం చేయడమేనని అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారని అంటున్నారు. ఫస్ట్ బెటాలియన్ కమాండర్ ఆదివాసీ నేత హిడ్మా వైఖరి ఇంకా వెలుగులోకి రాలేదని, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, బీహార్ తదితర రాష్ట్రాలు ఏ పంతా వైపు ఉన్నాయో కూడా స్పష్టత లేదని అంటున్నారు. సీనియర్ సిసి సభ్యులు గణపతి ఎలియాస్ ముప్పా లక్ష్మణరావు, సంగ్రామ్ ఎలియాస్ మల్లా రాజిరెడ్డి ఎక్కడ ఉన్నారు, వారి వైఖరి ఏమిటనేది కూడా తెలియరావడం లేదంటున్నారు. ఒకరికొకరుకు కలుసుకునే పరిస్థితులే లేవు. ఎవరెక్కడున్నా ఒక సంక్షోభ సమయంలో నమ్ నమ్మి పోవడానికి లేదు, ఎవరినెవరు కలవడానికి లేదు. కాబట్టి వాస్తవం కూడా ఇది ఒక సమావేశం జరగడానికి అయితే ఉపయోగపడుతుంది. వ్యతిరేకించే వాళ్ళైనా అనుకూలించలేనా తాత్కాలిక సాయుధ పోరాట విరమనే కరెక్ట్ అనే భావంతో అందరు ఉన్నారు కాబట్టి బహుశా అటే అడుగులు పడతాయేమో, కాలం నిర్ణయిస్తుంది, చూద్దాం. మొత్తానికైతే త్వరలో మల్లోజుల లొంగుబాటు అవుతాడు అనేది కనబడుతుంది. జనజీవన స్రవంతిలోకి అసమ్మతి వర్గం. సోను పంథాను సమర్థించే పార్టీ కేడర్లందరూ ఒక్కసారిగా లేదా వేరువేరుగా బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలుస్తారా అన్న విషయంపై కూడా పరిశీలకుల చర్చ ఉంది. తెలంగాణ డీజీపీ ఎదుటలోనూ సోను లొంగిపోయాడన్న వార్తలు కూడా ఆ మధ్య వేయడం అన్న విషయం తెలిసిందే. దానిని పోలీసు వర్గాలు ఖండించాయి. అయితే సోను మరికొందరు ఇప్పటికే హైదరాబాద్కు చేరుకున్నారని, త్వరలోనే జనజీవన స్రవంతిలో కలిసే కార్యక్రమం జరుగుతుందనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మరోవైపు గడ్చిరోలికి చెందిన సీనియర్ నేత సహా అనేక మంది మావోయిస్టులు త్వరలో లొంగిపోనున్నారని ఆగస్టులో మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రకటించినట్టు Sonu at the Venugopal at the rate alias వేణుగోపాల్ను ఉద్దేశించి ఆయన ఆ మాటలు అన్నట్లు నేషనల్ మీడియాలో వార్తలు వచ్చాయి.
సోను వర్గం ఆయుధాలు వదిలిపెట్టి బయటకు రానుందనే ప్రచారంపై ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ మంగళవారం స్పందిస్తూ అలా వచ్చిన వాళ్లకు తాము రెడ్ కార్పెట్గా రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతామని ప్రకటించడం గమనార్హం. వాళ్ళకు కూడా ఈ కూంబింగులు ఇదంతా ఇవన్నీ సమస్యలన్నీ సాల్వ్ అవుతుంది. ఒకటి ఒకటి మావోయిస్ట్ పార్టీ ఇలా విప్లవ పార్టీలలో యాక్టివ్గా ఉన్నది, ఇంత సంక్షోభాలు ఎదుర్కొన్నా యాక్టివ్గా ఉండి ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించే పార్టీ ఏదైనా అంటే అది ఓన్లీ మావోయిస్ట్ పార్టీ. ఇంకా వాళ్ళే విరమణ చేస్తే పోలీసులకు పని పోయినట్టే కదా. ఇంకా ఏమైనా స్మగ్లర్లు నేరస్తులు వాళ్ళ కోసం, లేదంటే రాజకీయ నాయకుల బందోబస్తులు వాళ్ళ యొక్క పనులకు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ రిస్క్ వ్యవహారం అయితే బంద్ అవుతుంది. వాళ్ళకు కూడా ప్రాణాలకు రిస్క్ లేకుండా ఎంత ఇదున్నా సోఫిస్టికేటెడ్ ఆయుధాలున్నా ప్రభుత్వం బలగాలు ఎక్కువ ఉన్నా వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్యలు వీళ్ళ ప్రాణాల గురించి రక్షణ గురించి టెన్షన్ పడతారు. ఇప్పుడు ఆ టెన్షన్ పోయి స్వేచ్ఛగా అందరూ స్వేచ్ఛగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సరే, పేద ప్రజలకు ఒక అండ, ఒక పోరాటాలు చేసి వాళ్ళకి ఏదో హక్కులు కల్పించిన వ్యవహారం ఉందిగా, అక్కడ మటుకు వాళ్ళ హక్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. మానవతా దృక్పథంతో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ భూస్వాములు కానీ వ్యవహరిస్తే తప్ప వాళ్ళకి హక్కులు ఉండవు. అది మాత్రం జరుగుతుంది. మావోయిస్టు పార్టీ లేని లోటు కూడా అప్పుడు కనబడుతుంది. అప్పుడు మనం దాని మీద విశ్లేషిద్దాం, నిజంగానేనా లేకపోతే వాళ్ళు అవసరమే లేదా, ప్రజలు అట్లా భావిస్తున్నారా. ఒక రకంగా చూస్తే మాత్రం ఇప్పుడున్న వ్యవహారంలో వాళ్ళ అవసరం ఉన్నట్టుగానైతే ఎవరు భావించట్లేదు. ఈ కమర్షియల్ విధానమే అనుకోండి, కెరియరిజం అనుకోండి, ఏదన్నా అనుకోండి, ప్రతి ఒక్కరూ తన కోసం తాను ఆలోచించే పరిస్థితులనే ఉన్నది. సమాజం గురించి ఆలోచించాలి, ఇదొక ఇదో ఈ విప్లవ మార్గంలో పయనించాలని నిజంగా కూడా ఇప్పటి యువత కోరుకుంటలేరు. అది ఒకప్పుడు చరిత్రలో పాఠాల్లాగా చదువుకోవడానికి మిగిలిపోద్దేమో కానీ ఇప్పుడు ప్రజలు కూడా సిద్ధంగా లేరు. ముఖ్యంగా యువత లేదు. యువత మాత్రం ఖచ్చితంగా సరే వ్యవసాయం చేసుకుని ఏదో చేసుకుందాం బతుకుతాం కూడా లేరు. ఈజీగా బతకాలి, శ్రమ లేకుండా బతకాలి, ఏదన్నా కెరియరిజంలో మనం పైకి రావాలనే ఆలోచన కలిగిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అసలు విప్లవ అసలు విద్యార్థి దశలో విప్లవ రాజకీయాలు దారుణంగా ఉండేది యూనివర్సిటీలలో. అటువంటి ఆలోచన కనబడతలేదు, అటువంటి మనకి ఎక్కడ ఆర్గనైజేషన్ కూడా కనబడతలేదు. ఎవరైనా ఏం చదువుకుంటే మనకి ఏం జాబ్ వస్తుంది, ఈ ఎక్కువ జాబుల కోసం ప్రభుత్వంతో మనం ఎట్లా ఫైట్ చేయాలి, ఎక్కువ ఉద్యోగాలను ఎట్లా సృష్టించేటట్టు ప్రయత్నం చేయాలి, ప్రైవేట్ రంగంలో కూడా మనం ఎక్కువ నైపుణ్యాన్ని పెంచుకొని మంచి ఉద్యోగాలు సాధించాలనే తపనతోటి యువత కనబడుతుంది. సరే, అది దొరకట్లేదు, సాధ్యం కావట్లేదు. నిజంగా చెప్పాలంటే ఈ ఇట్లా ప్రయత్నించి అందరు కూడా తల్లిదండ్రులకు భారమైనరు. వాళ్ళకుండే మమకారంతో భూములు అమ్మి అప్పులు చేసి పిల్లలను చదివిస్తుండ్రు. వాళ్ళకేం ఉద్యోగాలు ఏమో అందరికీ మెజారిటీ మందికి అయితే రావట్లేదు. ఈ ఈ జనరేషన్లో మొత్తం కష్టం చేయడానికో పిల్లలు సిద్ధంగా లేరు. తల్లిదండ్రులకు వాళ్ళ మమకారం కోసం నా పిల్లలు ఏదో పెద్దోడు కావాలి, చదవాలి, పైకి రావాలా, మంచి ఉద్యోగం పొందాలని పాపం అప్పులు చేసి ఇక్కడ కోచింగ్ సెంటర్ల నుంచి పిల్లలను చదివిస్తున్నారు. నిజంగా దీనికి పరిష్కారం వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి. ఇతర దేశాల పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ట్రంప్ విధానం వల్ల అమెరికా అయితే క్లోజ్ అయింది. నిజంగా చూస్తే ఈ నిరుద్యోగ సమస్య ఇంకా పెరిగితే మళ్ళీ ఇంకే రకమైన విప్లవాలు వస్తాయో, ఎటువంటి ఉద్యమాలు వస్తాయో మనం వేచి చూడాలి, కాలమే నిర్ణయిస్తుంది. ఇవాళ ఇంపార్టెంట్ న్యూస్ కూడా ఏం లేవు. ఇంతటితో ఈనాటి విశ్లేషణ ముగిద్దాం. తొలి పొద్దును ఆదరించండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ కేకే రెడ్డి.